విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఆరు వందల కిలోమీటర్లు, కాకినాడకు దక్షిణ ఆగ్నేయంగా ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నై తూర్పు ఆగ్నేయంగా ఐదు వందల ఇరవై కిలోమీటర్ల, పోర్ట్ బ్లేయర్ కు పశ్చిమంగా ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాన్ కేంద్రీకృతమైంది. ఇది ఉత్తర వాయువ్యంగా కదిలి రాగాల పన్నెండు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్ గా మారే అవకాశం ఉంది. ఈ తుఫాన్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం గాని రాత్రి గాని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాన్ గానే తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్లు వేగంతో ఈదురుగాలులు కొన ఈదురుగాలులు కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్రంలో అత్యధిక ప్రాంతంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. విజయనగరం, విశాఖ విజయనగరం, విశాఖ, కాకినాడ, కృష్ణా, బాపట్ల, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీకాకుళం, అల్లూరి, ఎన్టీఆర్, తిరుపతి, నంద్యాలలో అతి భారీ వర్ష సూచన. రేపు శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లాలో అతి భారీ వర్ష సూచన ఉంది. రెడ్ అలర్ట్ జారీ. ఎల్లుండి కూడా ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షం ఉంటుంది. ఈ రోజు తీరం వెంబడి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు ఉంటాయి. రేపు ఈదురు గాలులు వేగం పెరుగుతోంది. ఎనభై నుంచి తొంభై వరకు వేగంతో ఈ గాలులుంటాయి. రాష్ట్రంలో చాలా చోట్ల ఫ్లాష్ ఫ్లడ్ ప్రమాదం పొంచి ఉంది.
నిన్నటి తీవ్ర వాయుగుండం నిన్న రాత్రికి సైక్లోన్ మోంతా అంటే తుఫాను మోంతాగా పరిణామం చెంది ఆగ్నేయ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో కొనసాగింది. అది ప్రస్తుతం తుఫానుగానే తుఫాను మోంతాగానే కొనసాగుతూ నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఆగ్నేయ బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఉన్నది. అది ఉత్తర వాయువ్య దిశలో పయనిస్తుంది. ఈరోజు ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకు చెన్నైకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో తూర్పు ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. కాకినాడకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోనూ, విశాఖపట్నానికి ఆరు వందల కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోనూ, గోపాల్పూర్కు ఏడు వందల యాభై కిలోమీటర్ల దక్షిణ దిశలోనూ కొనసాగుతుంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మొదట ఉత్తర వాయువ్య దిశలోనే పయనిస్తుంది. పయనించిన తర్వాత రేపు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా పరిణామం చెందే అవకాశం ఉన్నది. ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి రేపు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రానికి రాత్రికి మధ్యప్రదేశంలో మధ్యలో ఆంధ్ర కోస్తా తీరంలో అనగా కళింగపట్నం మచిలీపట్నం మధ్య కాకినాడకు అతి సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో బలమైన గాలులు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వరకు, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో ఉత్తర కోస్తాలో ఈ రాబోయే మూడు రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, నాలుగవ రోజున క్షేత్రీయ విస్తారం తగ్గి కొన్ని ప్రాంతాలకు, ఐదవ రోజున ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ రెండు రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మూడవ రోజున పలు ప్రాంతాలలో, నాలుగవ రోజు తరువాత విస్తారం తగ్గి ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉరుములు మెరుపులు రాబోయే ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది. తరువాత ఈ మూడు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.